వంకాయలతో మనం రకరకాల రెసిపీస్ చేసుకుంటామండి. ఇగురు చేసుకున్నా, పులుసు చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, పప్పులో వేసుకున్నా, అదేవిధంగా గుత్తి వంకాయ కర్రీస్ చేసుకున్నా, అసలు ఏ వెరైటీ చేసినా సరే అద్భుతమైన రుచితో ఉంటుంది. ఇంక ఈ రోజు నేను వెరీ బేసిక్ వంకాయ ఇగురు రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటుందంటే చెప్పలేను నేను. బాణలు పెట్టేసుకున్నాను. One and half tablespoon oil వేసుకుని దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి తరుగు, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని దీన్ని మంచిగా ఫ్రై అవనిస్తున్నానండి. అసలు చేసుకుంటాం కూడా చాలా చాలా సింపుల్, బట్ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఇది మంచిగా వేగుతూ ఉన్నప్పుడు పావు టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అది కూడా చక్కగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఈ లోపు వంకాయలు చిన్న క్యూబ్స్ లా కట్ చేసుకుని వాటర్ లో వేసి పెట్టుకుంటాము. ఆ వంకాయలని ఇక్కడ యాడ్ చేసేసాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ నిండా కారం వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక tea spoon garam masala add చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా పైనుంచి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకుని ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మనం లో ఫ్లేమ్ లో ఉడకనిస్తామండి. ఇంకా దీంట్లో వాటర్ అది యాడ్ చేయని అవసరం లేదనమాట. చాలా లో ఫ్లేమ్ లో మనం ఉడకనిస్తే చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయి చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. మూత తీసేసరికి ఒక మంచి సువాసన వస్తుంది. వంకాయ ఇగురైతే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తిని చూడండి, ఇంకా అద్భుతమే అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఇంకా దీని కాంబినేషన్ లో మనం పక్కన ఏదన్నా లిక్విడ్ అంటే రసం కానీ, పప్పుచారు కానీ, సాంబార్ కానీ ఏది చేసుకున్నా బాగుంటుంది. అసలు దానికి మనం ఏమన్నా ఛాన్స్ ఇస్తాం ఏంటండి? ఈ వంకాయ ఇగురుతోటి మనం రైస్ అంతా తినడానికి ఇష్టపడతాం కదా. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.